ఎన్నికల ప్రచారాలతో గ్రామాలు రాజకీయ వాతావరణంతో వేడెక్కాయి. ప్రచారాలతో ప్రతి గల్లీలో సర్పంచ్ అభ్యర్థులు, వార్డు సభ్యులు తమ మద్దతుదారులతో కలిసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. పగటిపూట ఎన్నికల ప్రచారం, రాత్రిపూట కుల సంఘాల ముఖ్య నేతల సమావేశాలతో ఎన్నికల పండగ వాతావరణం తలపిస్తున్నాయి. ఈ క్రమంలోనే మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం బొల్లారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న బాలకృష్ణ తన మద్దతుదారులతో కలిసి గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ తనకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా మీడియాతో బాలకృష్ణ మాట్లాడుతూ, గత 10 ఏండ్ల కాలంలో ప్రభుత్వ సహాయంతో గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను అర్హులైన వారికి అందించేందుకు తీవ్రమైన కృషి చేశానని అన్నారు. అలాగే వ్యక్తిగతంగా అనేక మందికి సహాయం చేయడం జరిగిందని, తనలాంటి వారిని ప్రజలు ఆదరించి గెలిపిస్తే పార్టీలకు అతీతంగా పనిచేయడంతో పాటు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలందరూ తనపై నమ్మకం ఉంచి ఓటు వేయాలని అభ్యర్థించారు.
నా పేరు బాలకృష్ణ, కోయిల్సాగర్ గ్రామం నాది. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిగా సర్పంచ్ బరిలో జనరల్ పోటీ చేయడం జరిగింది. ఈ గ్రామంలో చాలా సమస్యలు మిగిలి ఉన్నాయి. ఖచ్చితంగా భారీ మెజారిటీ తోటి గ్రామస్తులు అందరూ కలిసి, యువత మొత్తం కలిసి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో దానిని పరిష్కరించడానికి పూర్తి సహకారంతో నేను ఇక్కడ నిబద్ధతతో పనిచేస్తానని కోరుకుంటున్నాను. నా పార్టీ సింబల్ వచ్చేసి ఫుట్బాల్ గుర్తు. ఫుట్బాల్ గుర్తుకు భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించాలని కోరుచున్నాను. ఖచ్చితంగా గ్రామస్తులందరూ ఓట్లు వేసి, ఫుట్బాల్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని గ్రామస్తులందరినీ, యువత మొత్తాన్ని కోరుచున్నాను.